క్రిస్మస్ వేడుకల్లో భాగంగా జిల్లా కేంద్రంలోని కేటీకే వన్ ఇంక్లైన్ లో క్రిస్టియన్ కమిటీ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు కార్యక్రమానికి వన్ ఇంక్లైన్ మేనేజర్ తిరుపతి హాజరయ్యి మాట్లాడుతూ కార్మికులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు సింగరేణిలో కులమత భేదాలకు తేడా లేకుండా అన్ని పండుగలు ఘనంగా నిర్వహించుకుంటున్నామని అంతే స్ఫూర్తితో ముందుకు సాగాలని వన్ ఇంక్లైన్ గనిలో రక్షణతో కూడిన ఉత్పత్తి సాధిస్తారని గనిలో డిసెంబర్ మాసానికి గని ఇప్పటి వరకు డెబ్బై ఐదు శాతం ఉత్పత్తి సాధించారని కార్మికులకు శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో పాస్టర్ మనోహర్ సెంట్రల్ వైస్ ప్రెసిడెంట్ రెడ్డి ఐఎన్టీయూసి వైస్ ప్రెసిడెంట్ బేతెల్లి మధుకర్ ఐఎన్టీయూసీ అసిస్టెంట్ ఫిట్ సెక్రటరీ సోతుకు సమ్మయ్య ఏఐటియూసీ ఫిట్ సెక్రటరీ సదయ్య కొచ్చర్ల రవికుమార్ మోరే శ్రీనివాస్ గాజుల సంతోష్ మరియు క్రిస్టియన్ కమిటీ సభ్యులు కార్మికులు పాల్గొన్నారు ఒక సుసంపన్నమైన దేశం అని రాయపడ్డది మనం అందరం చదువుకుంటాం కదా సుసంపన్నమైన దేశం అని మన ప్రతి చదువుతాం అంటే అన్ని రకాల సంపద కలిగిన దేశం అందుకే అందరినీ సంపాదించుకునే దేశం అందరినీ ఆ గౌరవించే దేశం అని తెలియపరుస్తున్నా లోక సువార్థ మొదటి ధ్యానం అంత సర్వ మత సమ్మేళనం అందరము అందరము కలిసికట్టుగా అన్ని కులాలు మతాలన్నీ పండగలన్నీ జరుపుకుంటున్నాం అట్లాగే మన కెడీ గవనిక్లైన్ గనిలో కూడా అన్ని రకాల పండగలను జరుపుకుంటూ రక్షణతో కూడిన ఉత్పత్తిని సాధిస్తూ సాధిస్తారని అట్లాగే ఈ డిసెంబర్ మాసానికి మన గని ఉత్పత్తి ఈరోజు వరకు డెబ్బై ఐదు శాతం సాధించినందుకు మీ అందరినీ ఇదే స్ఫూర్తితో అన్ని రకాల పండుగలు జరుపుకుంటూ రక్షణతో కూడిన ఉత్పత్తిని సాధించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ